Good evening. Uh, today we'll discuss uh, about very interesting topic and uh, ఈ టాపిక్ పేరు ఏంటంటే లైక్ ఏజింగ్. మనకు ఏజింగ్ ప్రాసెస్ చాలా ఫాస్ట్గా పెరగడానికి కారణం ఏంటి? ఈ ఏజింగ్ ప్రాసెస్ మనకు పెరగడానికి అతి ముఖ్యమైన కారణం ఏంటంటే acidic food. Acidic food in the sense మనం డైలీ బేసిస్లో తిన్న ఆహారంలో all the process food and all sort of cooked food, okay, and all sort of junk food, okay, including all the sweets and including all types of uh, bakery items and uh, dairy products, all these items. So uh, normally what happens, ఈ టైప్ ఫుడ్ మనం ఎప్పుడు తీసుకున్నసరికి ఏమవుతుందంటే మన బాడీలో అసిడిక్ రియాక్షన్ పెరుగుతుంది. అండ్ యాసిడ్ నుంచి మన బాడీలో కానీ మన శరీరంలో కానీ ఇన్ఫ్లామేషన్ కూడా స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఓకే, సో ఈ ఇన్ఫ్లామేషన్స్ తగ్గిపోవాలి, మన బాడీలో అసిడిక్ రియాక్షన్ కూడా తగ్గిపోవాలి అంటే మనం ఏం చేయాలి? సో ఆల్టర్నేట్ ఆప్షన్ is మనం జనరల్గా డైలీ బేసిస్లో around seventy percent food whatever we are eating, దాని నుంచి ఒక డెబ్బై పర్సెంట్ డెబ్బై శాతం మనం ఏం చేయాలంటే we have to take like fruits and vegetables పచ్చిగా తినాలి. ఓకే, బాయిల్ చేయకుండా ఫ్రై చేయకుండా మనం తినాలి. వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ మనం డైరెక్ట్ తినాలి. సో దానివల్ల ఏమవుతుందంటే మనకు అసిడిక్ రియాక్షన్ తగ్గుతుంది, ఆల్కలైనిటీ పెరుగుతుంది అండ్ ఇన్ఫ్లామేషన్ మనకు తగ్గుతుంది. అండ్ ఇన్ఫ్లామేషన్ తగ్గితే స్కిన్లో లైక్ ఏజింగ్ ప్రాసెస్ కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ తగ్గడం అవకాశం ఉంది. సో దాని ద్వారా ఏమవుతుందంటే మనకు automatically will look better and our skin will be change, our skin colour will be change. మన స్కిన్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అది కూడా తగ్గుతుంది. అండ్ ఇలాగే చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో మనకు normally normally if you think and daily బేసిస్లో మీరు ఇన్ కేస్ ఏజింగ్ ప్రాసెస్ తగ్గించాలని అనుకుంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనం చేయాల్సింది ఏంటంటే డైలీ బేసిస్లో ఫ్రూట్స్ తినాలి, వెజిటబుల్స్ తినాలి. అండ్ హా నార్మల్ ఫుడ్ కూడా, నార్మల్ కుక్డ్ ఫుడ్ కూడా కొంచెం తీసుకోవచ్చు, బట్ క్వాంటిటీ తక్కువ ఉండాలి. ఓకే, సో దీనిలో చాలా ముఖ్యమైన రోల్ ఏది అంటే లైక్ our Omega three fatty acid. ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ మనకు జనరల్గా మన శరీరంలో ఈ యాసిడ్ యాసిడ్ రియాక్షన్ కూడా కొంచెం తగ్గిస్తాయి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మన బాడీలో కొలాజన్ లెవెల్కు కూడా పెంచుతాయి. అండ్ ఇది కాకుండా మనకు ట్రైగ్లిసరైడ్స్ కానీ కొలెస్ట్రాల్ కానీ ఉన్నా సరే అది కూడా తగ్గిస్తాయి. Okay, so and apart from that మన హార్ట్ హెల్త్కు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీగా ఉంచుతాయి అన్నమాట. సో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి we have to take that omega three fatty acid. Maybe you can take a form of supplements. Okay, లేకపోతే మీరు నార్మల్గా కూడా if you are eating fish on daily basis, దాని నుంచి కూడా నాన్ వెజ్ ఐటమ్స్ అయితే దాని నుంచి మనకు నార్మల్గా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ వస్తుంది. బట్ ఫిష్ అయితే ఇన్ కేస్ మీరు ఫిష్లు కొంచెం థిక్గా లేయర్ ఉన్న ఫిష్ మీరు తీసుకుంటే దానిలో కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో నార్మల్గా ఫ్లెషీ ఫిష్ అయితే దానిలో కొంచెం ఎక్కువ ఉంటాయి. అండ్ ఇన్ కేస్ ఫ్లెష్ తక్కువ ఉన్న ఫిష్ అయితే దానిలో తక్కువ ఉంటాయి. సో ఆ విధంగా మీరు సెలెక్ట్ చేసి తీసుకోవాలి. That is number one. Number two, మనకు జనరల్గా flax seeds flax seeds are very much useful and it is one of the best medicine as a omega three fatty acid. And apart from that దానిలో యాక్చువల్లీ ఇంకా చాలా న్యూట్రిషనల్ బెనిఫిట్స్ ఉన్నాయి, all sort of amino acids ఉన్నాయి. కాబట్టి మనము ఆ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ సప్లిమెంట్గా మనం ఏం చేయాలంటే ఫ్లాక్స్ సీడ్స్ డైలీ బేసిస్లో టూ స్పూన్స్ మనం తినాలి. అది ఎలా తినాలంటే నార్మల్గా కొంచెం వేయించి కొంచెం బ్రౌనిష్ కలర్ అయ్యేసరికి అది మనం పౌడర్ చేసి డైలీ టూ స్పూన్స్ మనం కన్జ్యూమ్ చేయొచ్చు. దాని ద్వారా కూడా మనకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ మన శరీరంలో పెరుగుతాయి. And number three, it chia seeds. Chia సీడ్స్లో కూడా వెరీ హయ్యర్ క్వాంటిటీలో ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయాలంటే డెఫినెట్గా at least one spoon per day మనం డైలీ బేసిస్లో కన్జ్యూమ్ చేయాలి. అండ్ మనం చేయాల్సింది ఏంటంటే before using it two to three hours before we have to soak it and కంప్లీట్గా అది నానిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే like we can add little bit of honey and it should be original honey. Honey ఒక్కో చెంచా మీరు కలిపేసి డైరెక్ట్లీ మీరు తాగొచ్చు. అండ్ లేకపోతే నార్మల్గా కూడా directly if you don't feel bitter taste or something like that, then you can take it directly. Okay, so that's the best thing you can do. So దీని ద్వారా ఏమవుతుందంటే మన స్కిన్లో జనరల్గా ఈ ఏజింగ్ ప్రాసెస్ తగ్గుతుంది, ఆన్ డైలీ బేసిస్లో తగ్గుతుంది. అండ్ దాంతో పాటు అసిడిక్ రియాక్షన్స్ తగ్గుతుంది. మన బాడీలో హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అదే తగ్గుతుంది. ట్రైగ్లిసరైడ్స్ కానీ, ఈవెన్ మనకు <clears throat> cholesterol level చాలా ఎక్కువ ఉన్నా సరే అది కూడా మనకు తగ్గుతుంది. సో ఎన్నో అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి మనం ఇది ఖచ్చితంగా మన ఆహారంలో యాడ్ చేయాలి. And this is one of the best medicinal property. You can use it to reduce the aging process in your body. So uh, if you have any other doubt uh, regarding this aging process, మీరు నాకు డైరెక్ట్లీ ఫోన్ చేయొచ్చు. అండ్ నా నంబర్ వచ్చేసి nine zero one four double zero five double nine four. ఈ నంబర్కు కాల్ చేసి మీరు మీ డౌట్స్ ఉంటే, మీరు ఏమైనా క్లారిఫై చేయాలనుకుంటే చేయొచ్చు. లేకపోతే నేను చెప్పిన ప్రకారంగా మీరు వాడినా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. That's number one. And number two, if you want to visit my clinic, you can call me and come at any time. My clinic is located in Hyderabad. You can come and meet me. Okay. So uh, this is one of the best medicine to reduce the aging process in our body. Okay. So thank you.